స్తోత్రం, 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 స్తుతి, స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, గత రెండు వేల పది జూన్ రెండో తారీఖు మొదలుకొని వివాహము నీ నామ మహిమార్థ ఘనంగా జరిగించి గత ఎనిమిది సంవత్సరాలు అయ్యా నీ సజీవ రెక్కల కింద మరుగుపరిచి పదిహేను సంవత్సరాలు అందును బట్టి నీకు వందనాలు. ఈరోజు ప్రభువా జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అయ్యా చక్కటి ఆశీర్వాదాల చేత, ఆయు ఆరోగ్యాలతో, క్షేమాభివృద్ధి చేత తండ్రి ఇగో ఇద్దరు కుమార్తెలనిచ్చి నీ నామాన్ని మహిమపరిచిన విధానం బట్టి వందనాలు. మమ్మల్ని కానీ సంతోషపరిచిన విధానం బట్టి వందనాలు. ఈ దాంపత్య జీవితంలో తండ్రి అనేక ఆటుపోట్లు, అనేక ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పటికీ తండ్రి అన్నిటినీ జయించడానికి మీ బలమును, మీ శక్తిని, అయా మీ ఆదరణ, శాంతి, మీ ప్రేమను మా మధ్యలో కుమ్మరించి నడిపించిన విధానం బట్టి వందనాలు. మీరు చేసిన ప్రతి మేలుని ఈవును బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇదిగో మరొక సంవత్సరం మాకు తండ్రి దాంపత్య జీవితంలో కొనసాగడానికి ఇచ్చిన విధానం బట్టి వందనాలు. అయా ఈ సంవత్సరం అంతయు ఘనంగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా, మేలుకరంగా, ప్రయోజనకరంగా, దీవెనకరంగా, అనేక మందికి రక్షణార్థంగా తండ్రి నీ సేవలో, నీ పరిచర్యలో ముందు కొనసాగడానికి మీ కృప, మీ బలమైన అభిషేకము, ఆత్మ జ్ఞానము, తెలివి, వివేకము, వాక్కు శక్తిని, వాక్యపు శక్తిని, ఆత్మ అభిషేకమును, ఆత్మ ఫలములను తండ్రి అయ్యా మీ సమాధానము, నెమ్మదిని తండ్రి ఆశీర్వాదం మా మధ్యలో ఉంచి, మాపై ఉంచి, మాలో ఉంచి, మా కొరకు ఉంచి నడిపించి సహాయం తెచ్చి మీరే వెన్ను తట్టి చేయబట్టుకొని బలపరుస్తూ ధైర్యపరుస్తూ తండ్రి ప్రతి విధమైన చీకటి, అంధకారము, ఆటుపోట్లు, ఇరుకులు, చికాకులు తండ్రి తొలగించేసి నీ శాంతి, సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం మమ్మల్ని మహిమార్థం నడిపించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడు నమ్మదగిన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని ప్రారంభిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.